చూసుకున్నట్లయితే ఏదైతే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్పై వేస్తున్న సుంకాలకు సంబంధించి ఆర్థిక మంత్రి nirmala sitharaman గారు కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టి తెలియజేశారనమాట. సో భారత్పై అమెరికా సుంకాల మోతపై కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman గారు స్పందించారు. సుంకాల విషయమై చర్చలకు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అమెరికా వెళ్లారని తెలిపారు. అమెరికా వాణిజ్య మంత్రులతో ఆయన చర్చలు అయితే జరుపుతూ ఉన్నారని చెప్పారు. భారత్ ఎగుమతుల విషయాన్ని దృష్టిలో ఉంచుకుని చర్చలు అయితే ఉంటాయన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న వ్యాపారవేత్తలు, చార్టెడ్ అకౌంటెంట్లు, లాయర్లు, వ్యాపార సంఘాల నుంచి సలహాలు సూచనలు తీసుకుని బడ్జెట్లో మార్పులు చేస్తామని స్పష్టం చేశారు. ఆర్థికవేత్తలు, వివిధ వర్గాల మేధావులతో కేంద్ర బడ్జెట్పై విశాఖలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఏటా బడ్జెట్ టేబుల్ చేశాక మధ్యలో గడువు ఉంటుంది. మళ్ళీ పార్లమెంట్ మొదలయ్యాక ఫైనాన్స్ బిల్లుపై చర్చ జరుగుతుంది. ఆ తర్వాత ఆమోదం ఉంటుంది. ముఖ్యమైన అభిప్రాయాలు, సూచనలు ఇస్తే సవరణ చేసి బడ్జెట్ను ఆమోదిస్తాం. ప్రభుత్వ ఖర్చులతో రోడ్లు, ఆసుపత్రులు, విమానాశ్రయాలు నిర్మిస్తున్నాం. జల్ జీవన్ మిషన్ ద్వారా ఒక్కో ఇంటికి తాగునీరు అందిస్తున్నాం. మనం ఉపయోగిస్తున్న నాటికే పన్ను చెల్లిస్తాం. కారు కొంటే దానిపైనే పన్ను చెల్లిస్తాం. కొనని వారిని కొన అంటే కొనని వారు చెల్లించరు. రోడ్డు వినియోగిస్తున్న వారే టోల్ ట్యాక్స్ చెల్లిస్తారు. ప్రజలు పన్నులు చెల్లిస్తేనే రహదారులు నిర్మించగలిగేది అన్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే అమెరికా విధించే పన్నులకు సంబంధించి సలహాలు, సూచనలు తీసుకొని బడ్జెట్ ఏదైతే ప్రతిపాదించామో ఆ బడ్జెట్లో మార్పులు అయితే చేసి మళ్ళీ కొత్త బడ్జెట్ తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.